క్లాస్ వచ్చి ఓట్స్ soap అండి. ఇగోండి ఓట్స్, ఈ బ్రాండ్ తీసుకోండి. ఇవి తీసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి, పౌడర్లా వస్తుంది. ఇగోండి ఆల్రెడీ నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. ఇలా చేసుకోండి. ఓట్స్ పౌడర్ వచ్చి 2.5 టేబుల్ స్పూన్స్ అండి. 2.5 టేబుల్ స్పూన్స్ వేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత హనీ 1 టేబుల్ స్పూన్, అని బాదం ఆయిల్ 1 టేబుల్ స్పూన్, హనీ 1 tea spoon, ఇవి కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు soap బేస్ తీసుకోవాలి. Soap base 100 grams, 100 grams soap base తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటండి, లావెండర్ ఆయిల్ ఒకటి ఫ్రాగ్రెన్సీ కోసం. soap మౌల్ తీసుకొని దీనికి బాదం ఆయిల్తో గ్రీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చూడండి, కనిపిస్తుందా?
Yes madam.
Okay, ఒక్క నిమిషం మళ్ళీ.
స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకుని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ ఇక్కడ పెట్టుకోండి స్టవ్ దగ్గర. బాదం oil, honey, lavender oil, vitamin capsules అన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. కొంచెం వాటర్ హీట్ అయ్యాక soap బేస్ ముక్కల్ని అందులో పెట్టాలి, బౌల్లో వేసి. ఇదిగోండి, soap బేస్ ముక్కల్ని వాటర్లో పెట్టాను. ఇదే డబుల్ బాయిలింగ్ పద్ధతిలో మెల్ట్ చేసుకోవాలి soap బేస్ని.
మీకు కనిపిస్తుందండి?
కనిపిస్తుందండి.
కిడ్స్కి అనుకోండి విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే స్కిప్ చేసేయండి. ఒకవేళ మీరు వాడుకోవాలనుకుంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేయండి. అడల్ట్స్కి అయితే వేసుకోండి పర్లేదు, కిడ్స్కి అయితే మాత్రం వేయద్దు. మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ వస్తుందండి ఎవరికైనా కానీ, కిడ్స్కైనా కానీ అడల్ట్స్కి కానీ. ఇదిగోండి చూసారా, ఇందులో ఏమి ఇంకా soap base ఏం లేకుండా కరిగించుకోవాలి బాగా, ముక్కలు ముక్కలుగా లేకుండా.
స్టవ్ ఆఫ్ చేయండి. ఓట్స్ పౌడర్ చెప్పాను కదా, 2.5 టేబుల్ స్పూన్స్. మొత్తం ఇందులో మెల్ట్ అయిపోవాలండి. soap బేస్లో మనం వేసినటువంటి ఓట్స్ పౌడర్ మొత్తం మెల్ట్ అయిపోవాలి. చూడండి, బాదం oil 1 table spoon, honey 1 tea spoon. Tea spoon కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను, ఇది టేబుల్ స్పూన్ కాబట్టి. ఇది కూడా పౌడర్ వేసే కదా, కొంచెం స్పీడ్గా చేస్తాను. విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే నేను వేయట్లేదు, ఇది కిడ్స్ కోసం చేస్తున్నాను. మీకు ఒకవేళ అదే చెప్పాను కదా, కిడ్స్కి అయితే విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే కిప్ చేయండి. ఒకవేళ మీకు అడల్ట్స్ కావాలి అంటే వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోయాక దించేసి soap మౌల్లో పోసుకోవడమే.
మ్యామ్, పిల్లలకైనా కూడా ఎసెన్షియల్ ఆయిల్ వద్దా?
అది ఆప్షనల్ మేడం, మీరు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, కిడ్స్కైనా వేసుకోవచ్చు మేడం, పెద్దవాళ్ళకైనా వేసుకోవచ్చు. ఇందులో బాదం ఆయిల్ వేస్తాం కదా మేడం, ఆ స్మెల్లే ఇంకా సరిపోతుంది. కానీ కొంతమంది ఫ్రాగ్రెన్సీ కావాలి అంటే soaps ఏమైనా స్మెల్ వస్తాయి అని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే వేసుకోవచ్చు. రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ ఉంటుంది, లెమన్ ఉంటుంది, లావెండర్ ఉంటాయి. లెమన్ soap నిన్న చెప్పాను కదా లెమన్ soap అని, అది చేసేటప్పుడు లెమన్ ఉంటుంది మేడం. ఆఫ్ చేసేయండి. ఇదండి soap మేడం.